నిన్న పార్లమెంట్లో మూడు బిల్లులు ప్రవేశపెట్టారు. అందులో ఒక ప్రధానమైన బిల్లు ఏంటంటే పదవీచ్యుతి బిల్లులపై గగ్గోలు. అరెస్ట్ అయిన పీఎం, సీఎం, మంత్రులను తొలగించే బిల్లులపై నిరసన. అరెస్ట్ అయిన పీఎం అంటే పీఎం తీసేయాలి, సీఎం మంత్రులను తొలగించే బిల్లులపై నిరసన. లోక్సభలో మూడు బిల్లుల్ని ప్రవేశపెట్టిన అమిత్ షా అవి దుర్మార్గం, క్రూరమంటూ ప్రతిపక్షాల ధ్వజం. రాజ్యాంగం సమాఖ్యపై దాడి అని ఆందోళన. బిల్లులు బిల్లు ప్రతుల్ని చింపి షాపైకి విసిరిన సభ్యులు, షా వైపు దూసుకెళ్లే యత్నం అడ్డుకున్న మార్షల్స్. గుజరాత్ హోంమంత్రిగా అరెస్ట్ అయిన అమిత్ షా విలువలపైన మాట్లాడడం ఏంటి? వేణుగోపాల్ అంటున్నాడు. నేను అరెస్టుకు ముందే రాజీనామా చేశా. సరే, ఇప్పుడు అన్ని క్లియర్గా అయినప్పుడు ఎన్నైనా మాట్లాడతారు. మధ్యయుగాల నాటికి దేశం తిరోగమనం. రాజ్యాంగంపై దాడి చేస్తున్న వారికి, రాజ్యాంగాన్ని రక్షిస్తున్న వారికి మధ్య జరుగుతున్న యుద్ధం ఇది. రాహుల్ గాంధీ, ఇది ప్రజాస్వామ్యంపై దాడి వామపక్షాలు. అయితే వాస్తవానికి సేమ్ అదే వార్త బిల్లు గురించి ఇక్కడ ఈ పేపర్లు ఏమేసిర్రు, ముప్పై రోజులు జైల్లో ఉంటే సీఎం అయినా పీఎం అయినా పదవి నుంచి తీసేయాలి అనే ఒక బిల్లు తీసుకొచ్చిర్రు. లోక్సభ ముందుకు మూడు కీలక బిల్లులు ప్రవేశపెట్టిన హోంమంత్రి అమిత్ షా వ్యతిరేకించిన విపక్ష సభ్యులు, కాగితాలు చింపి మంత్రిపై వేసిన నేతలు, సీఎంలను తొలగించే కుట్రగా ఆక్షేపణ, గందరగోళం మధ్య లోక్సభ వాయిదా. అయితే వీళ్ళు ఒక రాచరిక పాలన స్టార్ట్ చేద్దామని అనుకుంటారు. ప్రతిపక్షాలు అనేవి లేకుండా దేశంలో చేయాలన్న ఆలోచన. ఈ ప్రతిపక్షాలకు సంబంధించిన ఆయా రాష్ట్రాల్లో ఎవరైతే ముఖ్యమంత్రులు, మంత్రులు ఉంటే ఆ పార్టీలని వీక్ చేసే దిశగా ఈ ప్రయత్నాలు. ఎందుకంటే ఈడీ, సిబిఐ కేసులు పెట్టి ముప్పై రోజులు జైల్లో పెట్టి ఇంకా పదవి నుంచి తీసేయాలి. ఈ కాన్సెప్ట్ తీసుకు తీసేసరికి ఏంటంటే ఆ రాష్ట్రంలో ఆ పార్టీ వీక్ అయిపోతుంది. వీక్ అయిపోయినాక మళ్ళీ వీళ్ళు అధికారం కోసం. అంటే ఇటువంటి కుట్ర జరుగుతున్నది. ప్రజలతోని ఎన్నుకోబడ్డ ప్రభుత్వాలను ఈ కూల్చే దిశగా ఇటువంటి బిల్లులు తీసుకొని వస్తున్నారు. ఇటువంటి బిల్లులు ఎట్లా అఖిలపక్ష సమావేశం పెట్టి ఎంతమంది అయితే సభ్యులు ఉంటారో నూటికి నూరు శాతం ఆమోదిస్తే ఇటువంటి బిల్లులని ఆమోదింపజేయాలి. సొంత నిర్ణయాల కోసం, వ్యక్తిగత కక్ష సాధింపుల కోసం ఇటువంటి బిల్లులు ప్రవేశపెట్టి ఇక ప్రతిపక్షాలనే లేకుండా వన్ అండ్ ఓన్లీ ఇక మేము చెప్పిందే రాజ్యం, మేము చేసేదే చట్టం అన్నట్టుగా ఈ ఇటువంటి దిశగా నడుస్తున్నది. ఇక్కడ రాహుల్ గాంధీ ఏం మాట్లాడుతున్నాడు? మధ్యయుగం రోజుల్లోకి వెళ్తున్నాం, కేంద్ర బిల్లులపై రాహుల్ గాంధీ ఆగ్రహం, నల్ల చొక్కా ధరించి నిరసన, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన వ్యక్తిని బహిష్కరించడం ఏంటి? వాస్తవమే కదా, ప్రజలు ఎన్నుకోబడ్డ వ్యక్తి, ముఖ్యమంత్రి అయినా ఏ మంత్రి అయినా ఎమ్మెల్యే అయినా వీళ్ళు ప్రజల నుంచి ఎన్నుకోబడ్డ వ్యక్తులు. వీళ్ళపైన ఆరోపణలు వస్తే ఆరోపణల ప్రకారం చట్టాలు ఉన్నాయి, చట్టాలు విచారణ జరుపుతాయి. వాళ్ళు తప్పు నేరం రుజువు అయితే చర్యలు తీసుకుంటారు. ముందే ముప్పై రోజులు మీరు జైల్లో ఉంటే కదా మీ పదవిగా లేదు, ఊస్ట్ అయినట్టే అన్నట్టుగా ఇటువంటి చట్టాలను తీసుకొచ్చి ఈ అర్థం ఏంటంటే దేశాన్ని మొత్తం ఇక వీళ్ళ గుప్పిట్లోకి తీసుకుందామన్న ఆలోచన. ఇక ప్రజాస్వామ్యం లేకుండా చేస్తారు. జాగ్రత్త, ప్రజలు ప్రతి ఒక్కరు ఇటువంటి దాన్ని వ్యతిరేకించాలి. ఇది ముమ్మాటికి రాజ్యాంగంపై దాడిగా విమర్శలు ప్రతి ఒక్కరు విమర్శిస్తారు. బీజేపీలో ఉన్నోళ్ళే చాలామంది విమర్శిస్తారు. ఆ బిల్లు నచ్చని వాళ్ళు బీజేపీలో కూడా చాలామంది ఉంటారు.